హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న డాక్టర్ జానీభాయ్ గారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధి చెందాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే నా అన్నదాన కార్యక్రమాలను చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న అందరికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నేను జానీభాయ్ గారి తరఫున అన్నదానం కోసం వెంకటేశ్వరపురం వచ్చానండి. వెంకటేశ్వరపురంలో చాలామంది పేదవాళ్ళు ఉంటారు కదా, మీకు తెలుసే కదా, చాలామంది పేదవాళ్ళు ఉంటారు. పిల్లలు ఎక్కువ వచ్చేస్తున్నారు, ఎందుకంటే స్కూల్ లేదు కదా వాళ్ళకు, స్కూల్ లేదు, పిల్లలు పని జల్సా. వెళ్తాను నేను, వెళ్ళి కారు నిలబెట్టిన వెంటనే పిల్లలే ముందు పరిగెత్తుకుంటూ వచ్చేస్తారండి. అరే పోయి మీ అమ్మ వాళ్ళని పిలుచుకురాపోరా అంటే గమ్ముగా అంటే వాళ్ళు తీసుకుని వెళ్ళి వాళ్ళ అమ్మ వాళ్ళని పంపిస్తారు అనమాట. వాళ్ళకి ప్యాకేజ్ దొరుకుతుందో లేదో అని అనమాట. మేము వచ్చే వరకు మాకు ప్యాకెట్స్ ఉంటాయో లేవో అని మొత్తం వాళ్ళు వాళ్ళు వచ్చి తీసుకుని తర్వాత వెళ్ళేసి మళ్ళీ వాళ్ళే వస్తారు, మా అమ్మకి ఇవ్వండి ఆంటీ, మా చెల్లెలకి ఇవ్వండి ఆంటీ అని వస్తారనమాట. జానీభాయ్ గారి ఫ్యామిలీ వాళ్ళు మన సంస్థ తరఫున ఎన్నో సంవత్సరాల నుండి అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీరుస్తున్నారు. వారికి కూడా మన సంస్థ తరఫున మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఎక్కువగా ముస్లింలు కూడా ఉంటారండి, ముస్లింలు హిందువులు కూడా ఉంటారు ఎక్కువగా. నేను ఎక్కువగా వస్తూ ఉంటాను అనమాట. నా పక్కన నిలబడుకున్నవాడు అంగన్వాడీ టీచర్ అనమాట, మాధవి గారని. అంటే నేను మామూలుగా ఇప్పుడు పండుగ ఫోన్ చేస్తాను కదా, ఆ ఏరియాకి వెళ్తే పండుగ ఫోన్ చేస్తాను అంటే కొంచెం చెప్పి పెడతాడు, నేను వెళ్ళే వరకు చెప్పేసి అందరూ వస్తారనమాట. సరే ఇంకా అబ్బాయి ఫోను తీయలేదని చెప్పేసి సరే నాకు అంగన్వాడీ స్కూల్స్ తీసుంటారు కదా, తీసేసారంట, ఒక వారం అయిందంట తీసి. సరే మేడం నెంబర్ అంటే మేడం ఫోన్ చేశాను, మేడం కొంచెం చెప్పండి అట్లా నేను వస్తున్నాను అట్లా అనేసి. అంటే శుక్రవారం రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించాలనేది, శుక్రవారం నేను తొందరగా ఇంటికి వెళ్ళిపో వెళ్ళిపోవాలన్నమాట. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు నమాజ్కి వెళ్తారు కదా, అందుకని ఒంటి గంటకంతా నేను ఇంటికి వచ్చేస్తాను. మళ్ళీ మా డ్రైవర్ వెళ్ళి వాళ్ళందరినీ పిలుచుకుని వచ్చే లేట్ అయిపోతుందని నేను చెప్పాను అనమాట. మాధవి గారికి ఫోన్ చేసి చెప్పాను, మేడం కొంచెం అక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహణ వస్తున్నాను మేడం కొంచెం చెప్పండి అట్లా అంటే పాపం మేడం అందరు చెప్పెట్టున్నారు. నేను వెళ్ళిన వెంటనే తొందరగా అయిపోయింది అనమాట. మేడం కూడా ఒకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు మా సంస్థకు ఎంతో సపోర్ట్ చేస్తారనమాట. ఒకవేళ నేను ఏదైనా ఫోన్ చేసినా అప్పటికప్పుడే చెప్పడం, వెళ్ళి పాపం అంత కష్టపడతారనమాట.
నాకు ప్రతి ఒక్కరండి అంగన్వా ప్రతి ఎక్కడికి వెళ్ళినా కూడా స్లమ్ములు అంగన్వాడీ స్కూల్స్ ఉంటాయి కదా, అంగన్వాడీ స్కూల్స్ ఎవరున్నా కూడా నాకు అక్కడ నాకు కొంచెం హెల్ప్ చేస్తారు. అంటే అన్నదానం కోసం నేను ఒక్కదాన్ని వెళ్తాను కదా, అప్పుడు వెళ్ళినప్పుడు నాకు అన్నీ పంచాలంటే ఒక్కోసారి నాకు ఇబ్బంది అయిపోతుందని వాళ్ళు కూడా నిలబడతారనమాట. నిలబడి వాళ్ళు కూడా నాకు హెల్ప్ చేస్తారు. తొందరగా అయిపోతుంది నాకు. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు. అంతవరకు నా సంస్థ తరఫున అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు. అంతవరకు నమస్తే.